మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, హిందూ మహాసముద్రంలో కూలిన SpaceX రాకెట్ ఇండియాకి కొత్త ముప్పా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఎలన్ మస్క్కు చెందిన అంతరిక్ష పరిశోధన సంస్థ SpaceX అత్యంత అత్యంత భారీ రాకెట్ స్టార్షిప్ను బుధవారం ప్రయోగించింది. ఇప్పటి వరకు SpaceX ప్రయోగించిన పదవ రాకెట్ ఇది. స్టార్షిప్ విజయవంతంగా ప్రయోగించినప్పటికీ సూపర్ హెవీ బూస్టర్ తిరిగి భూమికి వచ్చే క్రమంలో సముద్రంలో కూలిపోయింది. ఈ ప్రయోగం టెక్సాస్లో స్టార్బేస్ నుంచి జరిగింది. ఈ ప్రయోగం పూర్తి విజయవంతం కాకపోయినప్పటికీ SpaceX దీనికి ఒక ముఖ్యమైన పురోగతిని భావిస్తోంది. SpaceX సంస్థ ఒకసారి ప్రయోగించిన స్టార్షిప్ రాకెట్ని తిరిగి వాడే విధంగా తయారు చేయాలనుకుంది. దానికి ఈ ప్రయోగం ముఖ్యమైన అడుగు అని సంస్థ పేర్కొంది. ప్రయోగంలో భాగంగా స్టార్షిప్ రాకెట్ బూస్టర్ నుంచి విజయవంతంగా విడిపోయిన తర్వాత భూమికి తిరిగి వచ్చేటప్పుడు నియంత్రణ కోల్పోయినట్లు SpaceX ప్రకటించింది. రాకెట్ కంట్రోల్ తప్పి తిరుగు హిం తిరుగుతూ హిందూ మహాసముద్రంలో పడిపోయినట్లు భావిస్తున్నారు. అయితే ఇది ఈ ప్రయోగంలో ఓ ప్లాన్ అని SpaceX తెలిపింది. ఈ ప్రయోగంతో వాతావరణంలోకి తిరిగి ప్రవేశించే సమయంలో రాకెట్ పనితీరుపై కీలక సమాచారం సేకరించగలిగారు. అయితే గతంలో జరిగిన ప్రయోగాల కంటే ఇది మెరుగైన ఫలితాలు ఇచ్చిందని, రాకెట్ వాతావరణంలోకి తిరిగి ప్రవేశించడం నియంత్రణ వ్యవస్థలపై మరింత స్పష్టత వచ్చిందని సంస్థ అధికారులు వివరించారు. ఈ ప్రయోగంలో వచ్చిన డేటా భవిష్యత్తులో మరింత సక్సెస్ రేట్కు ఉపయోగపడుతుందని వారు తెలిపారు. స్టార్షిప్ రాకెట్ చంద్రుడు, అంగారకుడిపైకి వ్యోమగాములను, భారీ పరికరాలను చేరవేసేందుకు రూపొందించబడింది. అందువల్ల ఈ ప్రయోగంలో ఎదురైన చిన్ననా చిన్నపాటి వైఫల్యాలను భవిష్యత్తులో పూర్తి స్థాయి విజయానికి కీలకంగా మారతాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.